హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో నేను ధాన్యాన్ని శుభ్రం చేసే మిషన్ కోసం అయితే కొన్ని వివరాలు చెప్తాను. అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఫ్రెండ్స్, నేను ధాన్యం శుభ్రం చేసే మిషన్ అనేది ఏంటంటే ఇదే అనమాట. దీని పేరు ప్యాడీ డీస్టోనర్. మనకి ఇందులో ఏంటంటే ధాన్యాన్ని పూర్తిగా శుభ్రం చేయడం జరుగుతుంది. మనకి బయట దొరికే ప్యాడీ క్లీనర్స్ కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, బయట దొరికే ప్యాడీ క్లీనర్స్ జస్ట్ ఏంటంటే ధాన్యం కన్నా పెద్ద సైజు రాయిలు, గడ్డి పరకలు, పుల్ల ముక్కలు ఇలాంటివి మాత్రమే ఆపుతుంది అనమాట. కానీ అది ప్యాడీ క్లీనర్ అని చెప్పేసి సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర ఈ డీస్టోనర్ అనేది అలా కాదనమాట. ధాన్యంలో ఎంత చిన్న రాయన్నా, ఎంత పెద్ద రాయన్నా కానీ, లేదా దుమ్మున్నా, పుల్లున్నా, గడ్డి పరకలున్నా ఏదైనా సరే పూర్తిగా శుభ్రం చేస్తది. ఇది సింగిల్ ఫేస్ కరెంట్ లో అయితే పనిచేస్తుంది. దీనికి వన్ హెచ్పి మోటార్ వస్తుంది. గంటకు మూడు వందల నుంచి నాలుగు వందల కేజీలు అయితే ఇది మనకు శుభ్రం చేయడం జరుగుతుంది. డీస్టోనర్ లో మనం ఎలా ధాన్యం వేసుకుంటే అలా శుభ్రం చేసేసి మనకి శుభ్రమైన ధాన్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ విధంగా ఉపయోగించాలంటే, మనం ఇక్కడ ఉంది కదా, దీన్ని దీన్ని గల్లా అని మాత్రం అంటారు అనమాట. మనం ఇందులో అనేది ధాన్యం వేసుకోవాలి. ఒక డెబ్బై ఐదు కేజీల బస్తా తిరగబెట్టేసి వదిలేసి మనకి ఈ అవుట్లెట్ ప్లేట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసుకుంటే ధాన్యం కిందకి దిగడం అనేది జరుగుతుంది. అలా దిగిన ధాన్యం పైన ఈ జల్లిల్లో ఈ జల్లిల్లో ధాన్యంలో ఉన్న పెద్ద రాళ్ళు, గడ్డి పరకలు, పెద్ద పుల్ల మొక్కలు, అలాగే ఇంకేదైనా పెద్ద సైజు రాళ్ళు, మట్టి బెడ్లు ఉంటే ఇక్కడ ఆపేస్తుంది అనమాట. సో ఆ చెత్త అంతా మనకి దుమ్ము కట్ట అంతా ఇలా ఈ అవుట్లెట్ నుంచి అయితే ఇలా బయటకు వచ్చి కింద అయితే పడిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి పెద్ద సైజు వరకు, పెద్ద రాళ్ళ వరకు అయితే ఈ జల్లెడ అయితే క్లీన్ చేయడం జరుగుతుంది. మనకి చిన్న రాళ్ళు వచ్చేసి మీకు కింద కనిపిస్తుంది కదా, ఇది డీస్టాండర్ లో మెయిన్ వర్కింగ్ ప్రాసెస్ అనమాట. ఇందులో మనకి ధాన్యం మాత్రమే ఫ్రంట్ కి తీసుకొస్తుంది. మిగిలిన బరువు ఐటమ్ అంతా అంటే చిన్న రాయ లేదా ఏదైనా రాయి ముక్క లాంటిది గట్ట వస్తే మాత్రం ఇక్కడ నుంచి అయితే మనకి చిన్న రాయి గట్ట అయితే ఈ సైడ్ నుంచి వచ్చేస్తది. ఆ ఇది మనకి ఫ్రంట్ నుంచి శుభ్రమైన ధాన్యం ఫ్రంట్ కి పంపిస్తుంది. చిన్న చిన్న రాళ్ళు అనేది ఇలా బయటికి పంపడం జరుగుతుంది. దీనికి వన్ హెచ్పి మోటార్ అనమాట. ఇది వన్ హెచ్పి మోటార్ వస్తుంది, సింగిల్ ఫేస్ కరెంట్. ఇది ఫ్రెండ్స్, ఇది ప్యాడీ డీస్టోన్ యొక్క వివరాలు. ఇందులో మనకి ఎలాంటి ధాన్యం వేసినా మనకి శుభ్రమైన ధాన్యం మాత్రమే బయటకు వస్తుంది. మిగిలిన చెత్త అంతా డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ డీస్టోనర్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మేము మన నెక్స్ట్ వీడియోలో అయితే ఇది ఏ విధంగా పనిచేస్తుందని డెమో వేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ధన్యవాదాలు.